తాగుబోతు వీరంగం-భయబ్రాంతులైన వాహన చోదకులు. చౌడేపల్లి, చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలో మద్యం షాపులు ప్రధాన రోడ్డుకు ఉండడంతో అనునిత్యం తాగుబోతులు తాగిన మైకంలో రోడ్లపైకి వచ్చి నానా హంగామా సృష్టిస్తున్నారు. వచ్చిపోయే వాహనాల్ని ఆపి వాటి ముందు నృత్యాలు చేస్తూ, వాటి ముందు పడుకొని వాహన చోదకులకు భంగం కలిగిస్తున్నారు. పొరపాటున ఏదైనా జరిగితే అప్పుడు అందరూ వాహన చోదకునే తప్పు పడుతూ ఉంటారు. కావున మద్యం షాపు సెక్యూరిటీలు జాగ్రత్త వహించాలి. లేదా గ్రామం బయట మద్యం షాపులు ఏర్పాటు చేయాల్సి ఉందని వాహన చోదకులు అంటున్నారు. కావున సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.